గౌతమ్ మల్లిక దగ్గరకు వచ్చి మల్లికాకు కొత్త బట్టలు తీసుకొని వస్తాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న మల్లిక అయితే చాలా సీరియస్గా గౌతమ్ వైపు చూడకుండా ముఖం తిప్పుకొని ఉంటుంది. ఇంతలో లోపల ఉన్న రమ్య అయితే మల్లిక మల్లిక అంటూ మల్లిక కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే ఇదిగో చిన్ని తల్లి, నీకోసం గాజులు తీసుకువచ్చాను, నీకోసం పట్టీలు కూడా తీసుకువచ్చాను, ఇదిగో చిన్ని తల్లి నీకోసం గొలుసు కూడా తీసుకువచ్చాను అని చెప్పి గౌతమ్ అన్నింటినీ కూడా చూపిస్తూ తీసుకో చిట్టి తల్లి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో లోపల ఉన్న రమ్య అయితే ఏంటి మల్లిక ఎక్కడా లేదు, మల్లిక ఎక్కడ ఉంది అని చెప్పి మొత్తం అంతా నెతికి బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే మల్లికకు అవన్నీ ఇస్తూ ఉండడం చూసి రమ్య ఒక్కసారిగా షాక్ అయి వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. ఇక మల్లిక అక్కడ కూర్చొని ఉంటే గౌతమ్ అయితే తీసుకో చిట్టి తల్లి నీకోసమే ఇవన్నీ అని చెప్పి ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మల్లిక అయితే ఇక చాలు, నువ్వు ఇచ్చిన వస్తువులేవి నాకేం అవసరం లేదు, ఎందుకంటే నువ్వు అమ్మ విషయంలో చేసిన తప్పు నాకు ఇంకా కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది, అందుకే నేను నిన్ను గౌతమ్ పాత గౌతంలో చూడలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా సీరియస్ అయ్యి అసలు మీ అమ్మ ఏం చేసిందో నీకు తెలుసా, నేను అలా ఎందుకు ప్రవర్తించానో నీకు తెలుసా అంటాడు. దాంతో మల్లిక అయితే ఎందుకు అలా చేసావని చెప్పి అడుగుతుంది. దాంతో గౌతమ్ అయితే మల్లికాకు మొత్తం అంతా కూడా నిజం చెప్పేస్తాడు. మీ అమ్మ ఏం చేసిందో తెలుసా, మీ నాన్న ఏం చేశాడో తెలుసా, నా భార్య మల్లీని చంపేశారు, అసలు వాళ్ళిద్దరూ మనుషులే కారు, ఒకళ్ళని చంపి ప్రాణాలు తీసి ఇప్పుడు నిన్ను వాళ్ళు పెంచుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రమ్య షాక్ అవుతుంది. Please subscribe our channel.